అన్నా చూసారా, చూసుకున్నారా? ఇప్పుడైతే దున్నడం అంతా అయిపోయింది. అయిపోయి దున్నడం అయిపోతే ఏదో శనగ గింజలు వేసే మిషన్గా వచ్చేసింది. అంటే వేరుశనగ వేస్తారు కదా, వేరుశనగ వేసే మిషన్గా వచ్చింది. ఇప్పుడు మా మామ ఎత్తుకుపోయి వేరుశనగ వేసినాడు. అంటే గింజలు ఉంటాయి కదా, విత్తనాలు, విత్తనాలు వేసినాడు మామ. ఓకే, ఇద్దరు వేస్తున్నాడు చూడండి, అవే విత్తనాలు అంటారు. వేస్తాను కనిపిస్తుందా? ఓకే, మన బండి ఇప్పుడు దున్నడం అయిపోయింది. దున్నడం అయిపోతే ఇప్పుడు బండి పైకి ఎక్కేస్తుంది. అదే చూపులో దున్నుకుంటా. ఇప్పుడు అన్న అయితే రెడీగా ఉన్నారు వేరుశనగ వేసేదానికి. సో ఆయన అయితే వేరుశనగ. ఓకే, ఇప్పుడు అయిపోయింది. చూస్తున్నారు, ఇది మొత్తం రోటావేటర్ అయినాక సూపర్గా వచ్చింది. ఒక ప్లే గ్రౌండ్ మాత్రం వచ్చింది అనమాట. ప్లేస్ బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు వేరుశనగ మిషన్ యంత్రం, ఇది ఒక యంత్రం, ఇది వేరుశనగ యంత్రం. యంత్రం చూడండి. ఇప్పుడు మా గింజలుగా వేసినాడు, గింజలు వేసి పెద్ద నరుకుతున్నారు అన్నా. ఓకే, ఇప్పుడు అయిపోయింది. Okay, last final final touch finishing ఇస్తున్నాడు. అయిపోయింది, ఇంకా ఎక్కేయడం అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి. సార్జ్ చేయనా ఇంకా అన్న సార్జ్ చేస్తే గింజలు వేసుకుంటూ వెళ్ళిపోతుంది బండి. లేపిండు లేపిండు, తొండలు లేపుతున్నాడు చూడు. రానా రా రానా రానా మామా, వేసుకున్నా ఆ లాస్ట్ పోయినాక వేసి ఆడికి ఆ లాస్ట్కి వెళ్తుంది కదా బండి, అప్పుడు ఆ నుంచి అట్లా ఎత్తేసి బండి లాస్ట్కి వెళ్తుంది కదా, అప్పుడు ఆ మూటలోనే ఆ బస్తాలో ఉన్న గింజలుగా వేద్దాం. ఇప్పుడు సైడు రానా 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 రాని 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 వెనక్కి రాని. అది చిన్న గింజలు వేసే మిషన్ ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుంది. ఇంక మనం ఆన్ చేసేదంతా ఏముండదు. ఈ మడక డౌన్ చేస్తే ఆటోమేటిక్గా అదే గింజలు వేసుకుంటా వెళ్ళిపోతుంది. మీకు గింజలు చూపించేదా? ఇంక ఆడ భూమిలో పడిపోతే ఆడ చూపించేదబ్బా. చూస్తున్నారా, ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు మామ అయితే వెళ్తున్నాడు. మా ఇంకో బస్తా ఉంది, ఇంకో బస్తా ఎత్తుకొని వచ్చేదానికి వెళ్తున్నాడు మామ. ఆడ ఒక బస్తా ఉంది. ఓకే, దాన్ని ఎత్తుకొని వచ్చి కదా దీంట్లోకి వెళ్ళి. అందుకు నేనేం చెప్తానంటే, ఇది గింజలు వేసుకుంటా పోతాను కదా, గింజలు వేసుకుంటా నేరుగా అటు పోయి అటు పోయి అటు పోయి అటు పోయి అటు పోయి అటు పోయి ఆడికి వస్తుంది కదా, అప్పుడు ఆ బస్తాలో ఉన్న గింజలు నేరుగా ఎత్తుకుని ట్రాక్టర్లు ఇట్లా వేయడమే. సో ఆ విధంగా అనమాట. సో చూస్తున్నారా చిన్ని గింజలు వేసే మిషన్ ఏ విధంగా ఉందో. ఓకే, ఇదన్నమాట. ఓకేనా? సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.
సో ఇక్కడిగా వేసారండి. ఊరే ఈడగా వేసినారు చిన్న గింజలు. ఊరి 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 ఇక్కడిగా వేసినారు వీళ్ళు కూడా. వీళ్ళు వచ్చి అదే మా పెద్దమ్మలు వీళ్ళు కూడా వేసినారు. ఇదో వాళ్ళు వేసినారు, ఇదో వాళ్ళు వేసినారు. చూడు ఇది మొత్తం చిన్న గింజలు వేసినారు అనమాట. ఓకేనా? ఇప్పుడు మన బండి వెళ్ళేదానికి దారి ఎట్లా ఉంది అబ్బా? ఓకేనా? సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. Okay guys, bye bye.